Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క 4 పథకాల డబ్బులు అయితే వేయబోతుందండి. సో ఏ ఏ 4 పథకాలు తీసుకొస్తుంది, ఎవరెవరికి డబ్బులు జమ చేస్తుంది అనే విషయాన్ని వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ఏపీ కేబినెట్ మీటింగ్ కూడా నిర్వహించిందండి. ఇందులో సంక్షేమ పథకాలకు సంబంధించి పలు నిర్ణయాలు అయితే తీసుకుందండి. అధికారులకైతే సూచనలు కూడా జారీ చేసిందండి. పథకాలకు సంబంధించి ఏ ఏ సూచనలు జారీ చేసింది, ఎవరెవరికి ఏ ఏ పథకాలు తీసుకురావాలి అనే విషయాలు అయితే క్లారిఫై ఇచ్చిందండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలను అయితే తొలుతగా అయితే తీసుకురాబోతున్నారండి. ఈ 4 పథకాలు కూడా ఫస్ట్ గుంట అయితే తీసుకురాబోతున్నారు. సో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం డ్వాక్రా మహిళలకి కూడా ఉపయోగపడుతుందండి. ఏపీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా 1500 అయితే ప్రతి నెల కూడా ఖాతాలు అయితే పడుతుంటాయండి. ఈ విధంగా సంవత్సరానికి 18,000 వస్తాయండి. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే వీరైతే పొందుతారండి. ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక పథకం డబ్బులు అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క డిసెంబర్ నెలలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసి ఇక మనకి డిసెంబర్ ఎండింగ్కి లేదంటే జనవరి మొదటి వీక్లో కానీ ఒక పథకం డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. అయితే ప్రిపేర్ చేసే మార్గదర్శకాలు ఈ విధంగా ఉన్నట్లయితే మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. ముఖ్య తర్వాత thalliki vandanam పథకాన్ని అయితే రిలీజ్ చేస్తున్నారండి. thalliki vandanam పథకం సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే సేమ్ అయితే ఉండబోతున్నాయండి. కాబట్టి thalliki vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వీరి యొక్క పిల్లలు విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో వీరు స్కూల్స్లో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతుంటారో వీరికి సంబంధించి ఒక thalliki vandanam పథకం అయితే వర్తిస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా వీరికైతే 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. సో ఒక్కొక్క విద్యార్థికి సంబంధించి 15,000 అయితే జమ అవుతాయండి. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వారికి సంబంధించి అయితే ఒక పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఇంట్లో ఇద్దరు చదువుకుంటున్నా ముగ్గురు చదువుకుంటున్నా కూడా వారికి అయితే డబ్బులు అయితే వస్తాయండి. సో ఒకవేళ ఇంట్లో ఇద్దరు చదువుకుంటుంటే కనుక 30,000 వస్తాయండి. ముగ్గురు చదువుకుంటుంటే కనుక వారికైతే 45,000 అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఒకే బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వచ్చండి. ఒకే ప్రూఫ్స్ ఇచ్చి అయితే వీరైతే అప్లై అయితే చేసుకుంటే కూడా ఈ యొక్క డబ్బులు అయితే వీరికైతే పడతాయండి. ఇక వీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక విద్యార్థికి సంబంధించి ఏ రూల్స్ ఉన్నాయో ఇప్పుడైతే చూద్దామండి. విద్యార్థికి సంబంధించి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతూ ఉండాలండి. సో ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అయితే స్కూల్స్లోని కాలేజెస్లోని కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటేనే ఈ యొక్క thalliki vandanam పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేసిందండి. అదేవిధంగా డాక్యుమెంట్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే ఉందండి. సో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక ఆధార్ కార్డు అయితే ఉండాలండి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి, caste income date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటు ఎవరైనా చదువుకున్నట్లయితే కనుక చదువుకున్నటువంటి 10th class marks మేము జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక ప్రధానంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందండి. దాని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుండి అప్లికేషన్ తీసుకుండి మీరైతే ఈజీగా అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే పొందొచ్చండి. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల దాకా ఉన్న మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. Caste income date of birth certificates అన్నీ కూడా రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అవన్నీ కూడా మీరు ముందుగానే చెక్ చేసుకుని ప్రాపర్గా అయితే పెట్టుకోండి. ఇక thalliki vandanam పథకంలో చూసుకుంటే కనుక సో ఎవరైతే విద్యార్థి ఉంటారో విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అనేది ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఉండాల్సి అయితే ఉంటుందండి. అంటే Aadhaar card phone number link అయితే చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే విద్యార్థికి సంబంధించి caste income date of birth certificates ఇవన్నీ కూడా ముందుగానే అప్లై చేయించుకున్నవి రీసెంట్గా ఉన్నటువంటివి మీరైతే ముందుగానే అప్లై చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత తల్లిదండ్రులకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి తల్లిదండ్రులు ఇద్దరివి కూడా. ఇక అదేవిధంగా రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒక బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీ మీరు ప్రాపర్గా అయితే దానికి కనిపిస్తే లింక్ అయితే చేసుకుంటూ అయితే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక మినిమంగా ఇవి ఉంటే ప్రధానంగా అప్లై చేసుకోవడానికి అయితే సరిపోతాయండి. ఈ యొక్క పథకాల ద్వారా సో మార్గదర్శకాలు అదేవిధంగా డేట్స్ కూడా ఈ యొక్క డిసెంబర్ నెలలో అయితే తీసుకురాబోతుంది ప్రభుత్వం. దీని తర్వాత అందరి ఖాతాలకు డబ్బులు అయితే పడబోతున్నాయండి. దీని తర్వాత డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. సున్నా వడ్డీ పథకంలో 10 లక్షల దాకా కూడా డ్వాక్రా మహిళకి వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఇక్కడైతే 10 లక్షల వరకు రుణం అయితే ఇస్తారండి. డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున అయితే వీరైతే పొందుతారండి. అది కూడా ఇంట్రెస్ట్ లేకుండా అయితే వీరికైతే 1,00,000 రూపాయలు అయితే ఇస్తారండి. వీరు 1,00,000 రూపాయలు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఇక్కడ బ్యాంక్ అయితే వీరైతే పే చేయని అవసరం లేదు. ఇక సున్నా వడ్డీ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒకేసారి కానీ లేకపోతే కనుక రెండు విడతల్లో కానీ బ్యాంకులకి అయితే ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కడుతుందండి. ఈ రకంగా ఏంటంటే 2019 ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్లు తీసుకుని ఉంటారో డ్వాక్రా మహిళలు వీరందరికీ కూడా ఒక సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ప్రజెంట్ డ్వాక్రా మహిళల దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, bank account ఈ 4 డాక్యుమెంట్స్ కూడా తీసుకుని వారి యొక్క ఎలిజిబిలిటీని అయితే బ్యాంకులు చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని వారిని అడిగినా సరే వారైతే మీకు ఎలిజిబిలిటీ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. మీ గ్రూప్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే ఒక సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి. ఒకవేళ కనుక మీ గ్రూప్ బాగా కొత్త గ్రూప్ అయితే కనుక మీకైతే బహుశా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే రాకపోవచ్చు. మినిమం 10 లక్షల లోపు ఎవరైతే లోన్స్ తీసుకుంటారో, 10 లక్షల దాకా ఎవరైతే లోన్ తీసుకుంటూ ఉంటారో, లేదా 10 లక్షలు ఎవరైతే లోన్ తీసుకుంటారో వారికైతే ఒక సున్నా వడ్డీ పథకం వర్తిస్తుంది. ఒకవేళ కనుక 10 లక్షల కన్నా ఎక్కువ లోన్ తీసుకున్న వారు కూడా 10 లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుంది. సో దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేసిందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ అయితే డ్వాక్రా మహిళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేయబోతుందండి. ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ప్రజలు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి కూడా రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. ఇక ఈ యొక్క పథకంలో ఏసీ బస్సులు మినహా మిగతా అన్ని బస్సులు కూడా ఉచిత బస్సు ప్రయాణంలో అయితే పెట్టబోతున్నారండి. వీరికి ఫ్రీ జర్నీ అయితే ఉంటుందండి. మహిళలందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డు పెట్టుకుని రోజుకి ఎన్నిసార్లు కూడా జర్నీ అయితే చేయవచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా జర్నీ అయితే చేయవచ్చు. వీరు ఎటువంటి రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం అయితే లేదండి. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా లేదండి. మహిళలు ఎవరైనా కూడా ఇక్కడైతే వెళ్ళవచ్చు. వారి యొక్క ఆధార్ కార్డులో వారు నెగిటివ్ అడ్రస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంటే ఏపీ అడ్రస్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా వీరైతే ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక ఉచిత బస్సు ప్రయాణం కూడా తీసుకురావాలని అయితే చూస్తుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు సంబంధించి కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించడం అయితే జరిగిందండి. ప్రధానంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులకే చేరాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించడం అయితే జరిగిందండి. సో ఎవరైతే అనర్హత ఉండి పథకాలు పొందుతూ ఉంటారో వారికైతే ఒక పథకాలు రాకూడదని, ఒకవేళ కనుక వారు పొందినా కూడా తర్వాత ఆఫ్ చేయాలని చెప్పేసి సూచించడం అయితే జరిగింది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో ఈ యొక్క పథకాలకు సంబంధించి అందరికీ కూడా వరుస ఎట్టి ఈ యొక్క పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకాలన్నీ కూడా సో ఈ యొక్క డిసెంబర్ నెల నుంచి జనవరి నెల వరకు అన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.